Hi, welcome to my channel the Vimala's Vlogs. ఈరోజు మా ధర్మాది థర్డ్ బర్త్డే అండి. 3 ఇయర్స్ కంప్లీట్ అయినాయి వాడికి. అలా మేము ఇంట్లో ఉన్న వాటితో కొంచెం అలాగా డెకరేషన్ చేసి చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. వాడికి కేక్ ఆర్డర్ చేసామండి. అది పెట్స్ కేక్ బేకరీస్ వేరే ఉంటాయి సపరేట్గా, ఆ కేక్ సపరేట్గా చేస్తారు. పీనట్ బటరు చికెను అది వేసి చేస్తారు, షుగర్ అది యాడ్ చేయకుండా. వాడు కేక్ ఇమ్మని చెప్పేసి ఎగురుతా అలా కూర్చుంటా కేక్ చూపిస్తుంటేనే కొన్ని కొన్ని వీడియోస్ తీసుకోగలిగాం మేము. వాడు కేక్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలాగే కేక్ ఎప్పుడు పెడతామా ఎప్పుడు తిందామా అని చూస్తూ ఉన్నాడు వాడు. లాస్ట్ ఇంకా కేక్ పెట్టేస్తున్నాం అని చూపిస్తా కొన్ని కొన్ని ఫొటోస్ తీసి పెట్టేద్దామని అలా పెట్టేశాము. వాడు పెట్టకుండానే స్టార్ట్ చేశాడు తినేయడం. వాడు ఇంకా కేక్ చూసాడంటే ఇంకా పిలిచినా కూడా పలకడు, కాన్సన్ట్రేషన్ అంతా కేక్ మీద ఉంటుంది వాడికి. అలా కింద కూడా తోసేస్తున్నాడండి కేక్ని. అందుకు మా హస్బెండ్ పట్టుకున్నారు పడిపోకుండాని. మేము అంతా ఇవ్వలేదండి, కొంచెం కేక్ తిన్న తర్వాత తీసేసాము, మళ్ళీ తేడా చేస్తుంది ఎక్కువ తింటే అని. Thank you, like, share.